రేవంత్ రెడ్డి గారు అనుకుంటా ఉన్నారు ఏమని అంటే, ఏ పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతున్నది ఏమున్నది అనుకున్నాడు కావచ్చు పాపం. ప్రభుత్వం ఉంటుందా లేదా అనేది డౌట్ మొదలైంది తెలంగాణ ప్రజలకు. నువ్వు అనుకుంటున్నావు కావచ్చు రేవంత్ రెడ్డికి సంబంధించి ప్రభుత్వం నిజంగానే కూలబోతుందా అన్న, అట్లెట్లా కూలుతుందన్నా అని మీరు అనొచ్చు. మరి ఒక రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్యేనండి, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఏలేటి మహేశ్వర్ రెడ్డి ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ఒక ఎమ్మెల్యే మాట్లాడిన మాట 100% నిజమైతే నీ మాట్లాడిన పర్సెంటేజ్ 1000% నాది నిజమైతుంది. ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతనే మాట్లాడింది కదా ప్రభుత్వం కూలబోతుందని. నేను చెప్పలేదు, మేమేం క్రియేట్ చేయలే, నీ మీదేం బురద జల్లట్లేదు. నీ ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ అయింది, నీ ప్రభుత్వానికి అల్టిమేటం జారీ అయింది. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యేకు కండువా కప్పడానికి శతదా అన్ని ప్రయత్నాలు చేసి ఆఖరికి ఏం చేయలేక ఆఖరికి ఆ ఎమ్మెల్యే కూడా అజ్ఞాతంలోకి వెళ్ళి ఇప్పటి వరకు తెర మీద కనిపించకుండా సైలెంట్గా ఉన్న వ్యక్తి మొన్న పోలీసులకు సంబంధించి బయటకు వచ్చిన తరుణంలో తనను ఏ విధంగానైనా లొంగ తీసుకోవాలని చెప్పుకున్న తరుణంలో 48 గంటలలో నీ ప్రభుత్వాన్ని కూల్చుతాం, మా ఎమ్మెల్యే తెరువుకి రాకుంటే మా ఎమ్మెల్యేను నువ్వు గప్చుప్గా నువ్వు ఏం పని చేసుకుంటావు నువ్వు చేసుకో, మా ఎమ్మెల్యే తెరువు రాకు బిడ్డ అని ఏలేటి మహేశ్వర్ రెడ్డి డైరెక్ట్గా చెప్పక ఇండైరెక్ట్గా ఇంత క్లారిటీగా చెప్పిండు. నిజమా కాదా? ఇది తెలంగాణ ప్రజల ముంగట మనం మాట్లాడుకుందాం, బరాబరి మాట్లాడుకుందాం. ఎస్, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నీకు ఎన్ని బరువు బాధ్యతలు ఉన్నాయో, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజల కోసం నువ్వేం చేయాలో అవన్నీ వదిలేసి కండువాలు కప్పే కార్యక్రమం పెట్టుకున్నావు. మరి నువ్వు దేనికోసం? నువ్వే చెప్పినావు కదా బిడ్డ, ఎవడైనా బీఆర్ఎస్ పార్టీ నుండో బీజేపీ పార్టీ నుండో కమ్యూనిస్ట్ పార్టీల నుండో లేకపోతే ఇతరత్ర పార్టీల నుండో నా పార్టీకి రావాలంటే రాజీనామా చేసి రావాలని చెప్పిన నినాదం ఎడబోయింది రేవంత్ రెడ్డి గారు. I respect Telangana CM, chief minister of Telangana. మీకు విలువ లేకపోయినా ఆ చేరుకు విలువ ఉంటుంది. ఆ చేరుకు ఎందుకు విలువ ఉంటుంది అంటే 4 కోట్ల మంది ప్రజలు మార్పు కోరుకున్నారు. మార్పు కోరుకున్నది 4 కోట్ల మంది ప్రజల 40 యూట్యూబ్ ఛానళ్ళ అనేది తేటతెల్లం కాబోతున్నది త్వరలో, అతి త్వరలో జరగబోతున్న విషయం. ఎస్, వాస్తవం. సరే, నా మీద JournalistRanjith అనే వ్యక్తి మాట్లాడిండు, సైబర్ క్రైమ్ల కేసులు పెట్టినావు, వీడియోలు డిలీట్ చేయించినావు, నేను ఎక్కడా వెనకడిగేళ్ళు చెప్పినా కదా, వారం రోజుల పాటు నీ మీద నిర్వహించిన అతి భయంకరమైన విషయాలు కూడా ఎన్నికల తర్వాత రాబోతున్నాయి, బరాబరే వస్తాయి. నేను చెప్తున్నా కదా, నేను మాట్లాడితే తప్పన్నావు. ఈరోజు ఏలేటి మహేశ్వర్ రెడ్డి మాట్లాడిండు, మొగోన్ లెక్క మాట్లాడిండు, మొగోన్ లెక్క మాట్లాడిండు. నీ పార్టీలో ఉండే 4 6 మంత్రులు నా దగ్గరికి రాబోతున్నారు, ఇప్పటికే బేరసారాలు ఫిక్స్ అయిపోయినాయని ఏలేటి మహేశ్వర్ రెడ్డి చెప్పిండు. మరి మాట్లాడపోతే, ఆయనకు సమాధానం చెప్పకపోతే నీ పార్టీ నుండి ఒక్కరు కూడా మాట్లాడలే. ఏ లేదు లేదు, నేను ఆ కూటమిలో లేని బాంచన్, నా పేరు తీయకుర్రి అని, నా పేరు తీయకుర్రి, నా పరువు తీయకుర్రి బాంచన్ అని చెప్పి ఓ మంత్రి చేత ఏదో దుకాణం ఎత్తిచ్చినావు కదా, అది నిజమా కాదా?
నేను మాట్లాడట్లేదయ్యా, నిజం మాట్లాడుకుందాం, మాటే మాట్లాడుకుందాం, వాస్తవాలే మాట్లాడదాం అంటున్నా నేను. నీ ప్రభుత్వానికి సంబంధించిన నిజానిజాలు ఏంటి అనేది తెలంగాణ ప్రజలకు తెలియాలి కదా. సరే, నీ భజనకు సంబంధించిన కొన్ని ఛానళ్ళు పెట్టుకున్నావు అధికారికంగా. ఏంది? ఎస్, మొదటి నుండి కథనాలను ప్రచురిస్తున్న మా దినపత్రికల మీద, మా ఛానళ్ళ మీద ఫోకస్ పెట్టిండు, మమ్మల్ని అవమానపరుస్తున్నాడు అని చెప్పినావు. అవునా? నీకోసం అహర్నిశలు గల్లాలు చింపుకొని, సొక్కాలు చింపుకొని కేసుల పాలై ధర్నా ఏంది ఒక రకంగా ప్రాణాన్ని కూడా పణంగా పెట్టిన జర్నలిస్టుల కోసం నువ్వేం చేసినావు? ఏం చేయలే. నీకు భజన చేసిన నలుగురిని తీసుకొచ్చుకొని నీ కోటరీలో నిలబెట్టుకున్నావు. ఇది నిజం, గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి. నేను చాలా క్లారిటీగా నీ ప్రభుత్వానికి చాలా క్లియర్గా చెప్తున్నా, నీ ప్రభుత్వాన్ని కూల్చడానికి రంగం సిద్ధమైంది. ఎస్, అరే ఎన్నికల కోడ్ ఉంది కదా, రంజిత్ ఇట్లా మాట్లాడుతున్నాడంటే భారత రాజ్యాంగాన్ని చదివిన వ్యక్తిగా చెప్తూ నేను, నీ ప్రభుత్వానికి మంచి రోజులు లేవు, నీకు పదవి గండం ఉంది. ఏం జరుగుతున్నది? ఒక ఎల్ఐటి మహేశ్వర్ రెడ్డి అనే ఒక ఎమ్మెల్యే మాట్లాడితే నువ్వు ఎందుకు సీరియస్గా తీసుకుంటలేవు? నీ ప్రభుత్వం ఇంకెన్ని రోజులు అనేది లేదు. ఎందుకంటావా? చిన్న ఎగ్జాంపుల్ చెప్తావు నీకు. ఇయో ఇవాళ గీడ ఏడా ఇయో గీ పెద్ద మనిషి, నీకు తెలుసో లేదో పాపం, తెలంగాణ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి అంటారు మరి ఆయనను. ఎవరు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎర్రవెల్లి ఫామ్ హౌస్ నుంచి బయటికి రాగానే నీ మంత్రులు ఎక్కడికో పరుగు తీసిర్రు కొంతమంది. ఇగో నీకు విజువల్ చూపెట్టాలి కదా, ఏది? ఇగో ఇక్కడ గిట్ల బయటికి రాగానే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి ప్రజల్లోకి రాగానే జరిగిన విషయం ఏందో ఒకసారి కనుక్కో అంటున్నా నేను. తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరి, మార్పు మార్పు అనే పేరుతో వచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు 6 గ్యారంటీలను 13 హామీలను అమలు చేయలేకపోతుంది అనేది నిజం. దళిత ఉప ముఖ్యమంత్రిగా ఉన్న భట్టి విక్రమార్కను అవమానిస్తున్నది అనేది నిజం. మంత్రిగా ఉన్న సీతక్క మీద అనుక్షణం నిఘా పెట్టింది అనేది నిజం. దానితో పాటుగా తన వర్గానికి సంబంధించిన వాళ్ళని ఏకతాటి మీదికి తీసుకురావాలని అనుక్షణం కూడా ప్రయత్నం చేస్తూ అనేక మందిని తన సొంత పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నేతలే ఎవరూ సపోర్ట్ చేయకపోవడంతో ఇతర పార్టీలకు సంబంధించిన నేతలందరినీ కూడా తన పార్టీలోకి తీసుకురావడానికి అనుక్షణం కృషి చేస్తున్నది రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అవునా కాదా? ఇది నిజమండి. నేను చెప్తున్నా కదా, పార్లమెంట్ ఎన్నికల తర్వాత నీ సీటు ఉంటుందో లేదో కూడా నాకు తెలియదు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత కుర్చీ ఉంటుందో పోతుందో కూడా తెలియదు. ఆ అభద్రతా భావంలోనే, ఆ భయంలోనే నువ్వు అన్ని పార్టీలకు సంబంధించి, అంటే ప్రధానంగా కూడా ఇప్పుడు విపక్షంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ నుండి కీలకమైన వ్యక్తులను గుంజుకోవడం లేదా?
చెప్తున్నా కదా. సరే, కేసీఆర్కు సంబంధించి ఒక తప్పు జరిగింది. కేసీఆర్ను ఆ రోజు హెచ్చరించిల్లు. ఏమని హెచ్చరించిల్లు? నువ్వు ఇతర పార్టీల నుండి వచ్చే వ్యక్తులను తీసుకుంటున్నావు, రేపు పొద్దుగాల నీ ప్రభుత్వం ఉండొచ్చు, మళ్ళీ వీళ్ళు కూడా ఏ రోజైనా గొర్రెలకి ఇతర పార్టీలలోకి వెళ్తాడు, వద్దయ్యా కేసీఆర్, నీ నాయకత్వంలో చాలా మంది నువ్వు తయారు చేసుకో, వాళ్ళు మాత్రమే కావాలని చెప్పింది వాస్తవమా కాదా? నిజమే కదా. ఇప్పుడు కడియం శ్రీహరి అయినా, కేకే అయినా, తుమ్మలైనా, ఇంకెవరైనా కూడా ఆఖరికి వెళ్ళిపోయిల్లా లేదా? ఇది నిజమే కదా. దానం నాగేందర్ అయినా వాళ్ళు ఇతర పార్టీల నుంచి నీ పార్టీలోకి వచ్చిలు, తర్వాత వెళ్ళిపోయిల్లు అనేది ఆనాటి ఉద్యమ నేత, నేడు బీజేపీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత మెదక్కు సంబంధించిన అభ్యర్థి రఘునందన్ రావు చెప్పింది నిజమా కాదా? కేసీఆర్ గారు నిజమే కదా. ఆ రోజు వాళ్ళని పక్కన పెడితే ఈ రోజు పరిస్థితి ఇంకోలా ఉండేది. వలసవాద గొర్రెలను డస్ట్బిన్ను తీసుకొచ్చి చెత్తను మన ఇంట్లో వేసుకున్నట్టుగా వాళ్ళని తయారు చేసుకున్నాం. ఈ రోజు వాళ్ళు వెళ్ళిపోయిళ్ళు, ఓకే. కానీ ఇప్పుడు ఏది రేవంత్ రెడ్డి గురించి ప్రధానంగా చర్చ జరుగుతున్నది. ఈ రేవంత్ రెడ్డి పంచాయతీన ఎందుకు జరుగుతున్నది అంటే నిజమే, ఇగో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఈరోజు ఎర్రవెల్లి ఫామ్ హౌస్ నుండి ప్రజల్లోకి కదిలిండండి. దేనికోసం కదిలిండు? రైతులకు సంబంధించిన ఇష్యూ కోసం కదిలిండు. ఈ రైతుల కోసం కదిలిన ఇష్యూకు సంబంధించి ఆల్రెడీ సోషల్ మీడియాలో, చాలా మీడియాకు సంబంధించి ఫేస్బుక్, ఇన్స్టాలలో కేసీఆర్ మీద అనేక రకాలుగా కూడా విమర్శలు గుప్పిస్తున్నారు. గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు మీకు సంబంధించిన రైతులు చనిపోతా ఉంటే పట్టించుకోలేదు కేసీఆర్ అన్నారు. సరే, కేసీఆర్ పట్టించుకోలేదు, కేసీఆర్ ఇప్పటి ప్రజల్లోకి వచ్చిండు, తను మాట్లాడిండు. మరి నీ ప్రభుత్వం కూలిపోతా ఉంది అని ఒక బీజేపీ పార్టీకి సంబంధించిన భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే హీరో లెక్క ఓ మొగోన్ లెక్క వచ్చి ప్రెస్ మీట్ పెట్టి నీ ఆరుగురు మంత్రులు నా దగ్గర చెంచాగాళ్ళు అని చెప్పిండు. ఇంకా తెలంగాణ భాషలో చెప్పాలంటే అరే నీ అమ్మ మొత్తం నా వాళ్ళే రా, నీ వాళ్ళంతా నా కుక్కలు అని చెప్పిండు. డైరెక్ట్ చెప్పిండు. నీ పదం వాడద్దు అనుకోకు, తెలంగాణ భాషలో గిట్లే మాట్లాడుకుంటావు, నీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇనబుద్ధిగా లేకపోతే దొబ్బై, కానీ ఓ కుక్కలు రా అని చెప్పి బొక్కేత్తే వచ్చే కుక్కలు రా నీ పార్టీకి సంబంధించిన ఆరుగురు మంత్రులు అన్నారు. నువ్వు కేసు పెట్టుకుంటే పెట్టుకో, కానీ ఆయన ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఏంది అంటే తెలుగులో గదే చెప్పిండు. కాదంటే ఆయన కొంచెం ఏంది అంటే గ్రాంధికం బాగా చదివి ఏం చెప్పిండంటే ఆరుగురు మంత్రులు మా వాళ్ళు అన్నారు. మరి నీ ప్రభుత్వానికి కూలబోతున్నది, నీ ప్రభుత్వానికి సంబంధించి ఏం జరుగుతుందో నీకు తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందా లేదా నీకు తెలుసు. మరి ఇలాంటి పరిస్థితులలో ఎందుకు మౌనంగా ఉన్నాడు రేవంత్ రెడ్డి? ఎస్, ఇదే క్వశ్చన్ అండి. నన్ను వేటాడి వెంటాడి చంపిన విషయం. గత 15 రోజులుగా దీని మీద నేను ఒక కథనాన్ని, అంటే ఏంది అంటే ప్రతిదీ మనమే చెప్తే ఏమంటున్నారంటే సిసిఎస్కి పోయి ఇగో రంజితే రంజిత్ రంజిత్ రంజిత్. ఒరే నాయనా, నేను బతికేది చాలా తక్కువ రోజులు, చాలా తక్కువ నెలలు అంటున్నాను, రోజులే, నాకు తెలుసు అది నా ఫ్యూచర్. నేను ఒక క్లారిటీ ఏంటంటే ఒకటే ముచ్చట, నీ ప్రభుత్వాన్ని నిలబెట్టిన వ్యక్తులలో నీ ప్రభుత్వానికి ఓటేసిన మార్పు మార్పు పేరుతో వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు నీ ప్రభుత్వం కూలిపోతుందంటే చూస్తూ ఊరుకుంటారా? సరే ఊరుకోరు. ఏం చేస్తారు? ధర్నా చేస్తారు, రాస్తారోకో చేస్తారు, ఎమ్మెల్యేల ఇంటి మీదకి పోయి నిరసన కార్యక్రమం చేస్తారు, వాళ్ళ ఇంటిని అష్టదిగ్బంధనం చేస్తారు, అంతే కదా.